Hi friends, one more mini vlog. ఈ వ్లాగ్ ఏంటంటే మా గొర్రెకి అయితే గొర్రె పిల్ల అయితే పుట్టింది ఫ్రెండ్స్. ఇంకా మేమైతే చాలా హ్యాపీ. మా అక్కమ్మ చూడండి ఎంత సంతోషంగా ఆడుకుంటాడో. ఇంకా మేమైతే అదే రోజు విజయవాడ అయితే వెళ్ళిపోతున్నాం. మా అక్కమ్మకి అయితే తెలీదు. ఇంకా వాళ్ళ డాడీ అయితే వాటర్ బాటిల్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఆ వాటర్ బాటిల్తోనే తాగుతున్నాడు. అన్నం తిన్న ఆ వాటర్ బాటిల్తోనే. ఆ వాటర్ బాటిల్ అయితే అస్సలు వదలట్లేదు. ఇంకా మా డాడీ తెచ్చాడు నాది అనుకొని. ఇంకా ఈ మధ్యాహ్నం అయితే గొర్రెలన్నీ మేతకైతే తీసుకువెళ్ళారు నాన్న. ఇంకా ఇది ఒకటే వదిలేస్తే ఇంకా మా అక్కమ్మ అయితే వెళ్దాం పద మమ్మీ, ఇంకా మేకను అదే గొర్రెని చూద్దాము అంటే ఇంకా నేను వెళ్ళాను. ఇంకా వాడికైతే చిన్నప్పుడు అయితే భయం ఉండేది, కానీ ఇప్పుడైతే మొత్తం అస్సలు భయమే పోయింది. ఎత్తుకుంటా మమ్మీ, ఏం భయం లేదు అని నాకు వాడు చెప్తున్నాడు. చూడండి, ఇంకా నేనైతే లగేజ్ అయితే సర్దేశాను. ఎప్పుడు ఇక్కడ ఎంత దగ్గర అయినా సరే లగేజ్ మాత్రం చాలా అవుతుంది. ఇంకా ఫైనల్లీ విజయవాడ అయితే వచ్చేసాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.